janatanews nine కి స్వాగతం. నా పేరు దివ్య. శనివారం నంద్యాల ఒకటవ పట్టణ పోలీస్ వారు బీజేపీ నాయకుడు abhiruchimadhu మీద పలు సెక్షన్ల క్రింద కేసు నమోదు చేయడం జరిగింది. విశ్వ హిందూ పరిషత్ నిర్వహించిన ర్యాలీలో మైనార్టీల పట్ల చేసిన అనుచిత వ్యాఖ్యలు జిల్లాలో దుమారాన్ని లేపిన విషయం ప్రేక్షకులకు తెలిసిందే. బీజేపీ పార్టీలో చేరకముందు abhiruchimadhu మైనార్టీలకు దాన ధర్మాలు చేసేవారు. క్రిస్టియన్ పాస్టర్లను ఏకంగా గుండెలకు హద్దుకొని నేనున్నాను అని అభయమిచ్చేవారు. అప్పుడు నంద్యాల పట్టణంలో మంచి పేరు పొందిన వ్యక్తి, సేవా కార్యక్రమాల్లో కూడా చురుగ్గా పాల్గొనేవారు. పేదవాడు కనిపిస్తే చాలు తనవాడు అనుకుని హద్దుకొని తోచినంత సహాయం చేసే గుణం ఆయనది. కానీ బీజేపీ పార్టీ తీర్థం పుచ్చుకున్నప్పటి నుండి మత ఛాందసవాదిగా, మైనార్టీల మనోభావాలను కించపరిచే విధంగా మారిపోయాడు. మతాల మధ్య గొడవలు పెట్టడం, రేపిస్టులను సన్మానించడం, మసీదుల ముందు నినాదాలు చేసి రెచ్చగొట్టడం బీజేపీ ప్రత్యేకత అని తెలుస్తుంది. క్రిమినల్ రికార్డు ఉన్న వారికి రాజకీయంగా భవిష్యత్తుని ఇస్తుంది బీజేపీ పార్టీ. అందువలనే బీజేపీ పార్టీ నాయకుల దేశ అభివృద్ధి మర్చిపోయి ఎప్పుడు అమాయక ప్రజల మధ్య చిచ్చు పెట్టి శవరాజకీయం చేస్తున్న విషయం ప్రజలకు తెలిసిందే. బీజేపీ పార్టీ నాయకుల ప్రజలకు సేవలు చేసిన దాఖలాలు చాలా తక్కువ. అందువలన abhiruchimadhu కూడా పార్టీలో తన ఉనికిని చాటుకోవడానికి మైనార్టీలను టార్గెట్ చేస్తూ అంటరాని వారిని అనుచిత వ్యాఖ్యలు చేశారని తెలుస్తోంది. abhiruchimadhu రాజకీయంగా ఎదగాలనే ఉద్దేశంతో తనకు సంబంధించిన ప్రతి చిన్న కార్యక్రమాన్ని హంగామా చేయటమే కాకుండా మైనార్టీలు లేనిదే నేను లేను అన్నట్లుగా ప్రవర్తించాడు. ముఖ్యంగా తన బర్త్డే అంటూ పేద ముస్లిం మహిళలను గంటల తరబడి రోడ్డుపైన వేచి ఉండేటట్లు చేసి ఉచితంగా చీరలు పంపిణీ చేసిన సందర్భాలు ఉన్నాయి. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ దృష్టిలో హీరో అయిపోయి రాజకీయంగా ఆకాశపు అంచులు తాకాలనే ఉద్దేశంతో ఉచ్చపోస్తే మైనార్టీలు కొట్టుకొని పోతారు అని మాట్లాడడం ఎంతవరకు సమంజసం? తాను ఇప్పుడు ఉచ్చపోస్తే కొట్టుకొని పోయే మైనార్టీలే కదా. ఒకప్పుడు రెక్కలు లేని పక్షిలా రాజకీయంగా ఎదగలేక నిస్సహాయంగా ఉన్నప్పుడు అతనికి మైనార్టీలు అండగా నిలిచారనే విషయం మరిచినట్లు ఉన్నాడని ప్రజలు చర్చించుకోవటం విశేషం. ఎమ్మెల్సీ ఇషాక్ బాషా మరియు టీడీపీ నాయకులు ఎన్ఎండి ఫిరోజ్ మాట్లాడుతూ కొంతమంది నంద్యాల ప్రజలను విడగొట్టే పనిలో ఉన్నారని, ఎన్నో ఏళ్లుగా నంద్యాలలో అందరూ శాంతిగా సుఖంగా ఉన్నామని, కావాలనే స్నేహభావాన్ని చెడగొట్టే ప్రయత్నం చేస్తున్నారని విమర్శించారు. వారు ఎంత రెచ్చగొట్టినా నంద్యాల ప్రజలు వాటి మీద దృష్టి పెట్టకండి అని కోరారు.
నంద్యాలలో అన్ని కులాలు, అన్ని మతాలు అందరూ కలిసికట్టుగా ఉంటారు. దానికోసం మనం ఎవరు రెచ్చగొట్టినా, ఎవరు కులాల గురించి మాట్లాడినా మీరు ఎవరు ఇది కాకండి. ఎందుకంటే మనం ఎన్నో ఏళ్ల నుంచి నంద్యాలలో అందరూ సుఖశాంతిగా ఉన్నాము. ఇప్పుడు కొంతమంది ఊరికే రెచ్చగొడుతున్నారు. అట్లా అదంతా ఎందుకంటే మీరు ఎంత రెచ్చగొట్టినా కానీ మనం అంతా అన్నతమ్ముళ్ళగా కలిసి ఉంటాము. మీరు ఎంత చేసినా కానీ మనమంతా ఎంతవరకు నంద్యాల ఇది ఉందో అంతవరకు మేమంతా కలిసి చేస్తాం కూడా, అందరు కలిసి ఉంటాం. ఎవరు మతం కాదు, కులం కాదు, అందరూ ఒకటే, అందరూ.
నంద్యాల గత చరిత్ర మీకు తెలుసో తెలీదో ఒక్కసారి చూసుకోండి. ఎప్పుడు కూడా ప్రశాంతత చిహ్నంగా నంద్యాల ఉంటా ఉంది. ఎప్పటి నుంచో రాజకీయాలు ఉన్నాయి. ఈ రకంగా చెప్పుకుంటూ పోతే ఆత్మకూరు నాగభూషణం శెట్టి గారు, రామనాథ్ రెడ్డి గారు, ఎస్బి నబీ సాహెబ్ గారు, బొజ్జారెడ్డి రెడ్డి గారు, మా నాయకుడు శిల్పా మోహన్ రెడ్డి గారు, ఫరూక్ గారు, కులమతాలకు అతీతంగా పార్టీ ఏదన్నా కానీ రాజకీయం చేశారే తప్ప కులమతాలు పెట్టి రాజకీయం చేసిన దాఖలాలే లేవు.